బెంగుళూరు టీడీపీ ఫోరం పన్నెండేళ్ల ప్రస్థానం. నిస్వార్థంగా అహర్నిశలు పార్టీ కోసం కష్టపడుతున్న బెంగుళూరు టీడీపీ ఫోరం పన్నెండేళ్ల ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది. ఎన్నో ఎన్నెన్నో బృహత్తర కార్యక్రమాలు సక్సెస్ఫుల్ గా నిర్వహించిన ఈ ఫోరం భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలను మరెన్నో చేపట్టాలని, తాము అనుకున్న గమ్యాన్ని చేరుకుని మరిన్ని శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటున్నా బెంగుళూరు టీడీపీ ఫోరంకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
టీడీపీ ఫోరం పన్నెండు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిస్వార్థంగా కష్టాల్లో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు పూర్తి అండగా ఉండి, చంద్రబాబు నాయుడు గారి కష్టాలు వచ్చినప్పుడు, అక్రమ అరెస్టు చేసినప్పుడు మీరు చేసినటువంటి పోరాటాలు చరిత్రలో ఉండిపోయేలా చేసిన నిస్వార్థంగా ఉన్నటువంటి బెంగళూరు టీడీపీ ఫోరం సభ్యులందరినీ నేను అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించేటువంటి విధంగా బెంగళూరు టీడీపీ ఫోరానికి ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చేటువంటి విధంగా కార్యక్రమాలు చేపట్టి ముందుకు కొనసాగాలని ఫోరం సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
BHARATHA VANITHA T V.